Hi friends, good morning. ఉత్తరాయణ పుణ్యకాలం. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరడం లేదా మారడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా సూర్యరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథం సంక్రాంతిని ఇలా నిర్వచించింది.
పొద్దునే లేస్తే ఏం చలి లేదు, ఏం లేదండి.
తత్ర మేషాదిషు ద్వాదశ రాశిక్రమణేషు సంచరితః సూర్యస్య సూర్య పూర్వనాద్రాశి ఉత్తర రాశౌ సంక్రమణ ప్రవేశ సంక్రాంతి. మకర సంక్రమణానికెంతో ప్రాముఖ్యత ఉందని పురాణ ఇతిహాసాల్లో కాననొస్తుంది. రవి సంక్రమణే ప్రాపేణ మా యాధ్యంతు మానః సప్తజన్మను రోగిస్య నిర్ధేనశ్చన జాయతే అని స్కాంద పురాణం చెబుతోంది. అంటే రవి మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఎవడైతే స్నానం చేయడో అలాంటి వాడు 7 జన్మల రోగిగా దరిద్రునిగా ఉండిపోతాడని భావం. పురాణాల ప్రకారము సూర్య భగవానుడు ఈ రోజు నేతన కుమారుడైన శని ఇంటికి వెళతాడు. ఆయనం అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తర వైపు పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించాక దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు పయనించనారంభిస్తాడు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. ఉత్తరాయణం పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే, అయితే ఉత్తరాయణం విశిష్టత వేరనమాట. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేలు కాని అంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తర దిక్కును ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వలన, వేదజననం ఉత్తర భూముల్లో జరగడం వలన, హైందవ సంస్కృతి జ్ఞాన విజ్ఞానం భాష నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వలన, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వలన, సమస్త ఋతువులకు దేవతలకు పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వలన, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు ఉత్తర పదచలనం చేయడం వలన ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా హిందువులు భావించారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో 6 నెలలు ఒక్కోవైపు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉన్నాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని, సూర్యుడు భూమిపై దక్షిణం వైపు పయనిస్తున్నంత కాలం రాత్రిగాను, ఉత్తరం వైపు పయనిస్తున్నంత కాలం పగలుగాను అభివర్ణించారు.
మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణం నందు మేలుకొని ఉంటారని, వారు మేలుకొని ఉండగా అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని ఆ విషయం అందరికీ తెలియజేయడం కోసం పెద్దలు ఈ పండుగలకు జరపడం మొదలుపెట్టారు. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయి. ఎందుకంటే ఈ మకర సంక్రమణం దేవతలకు పగటి కాలం కావడమే ప్రధాన కారణం. ప్రతి సంక్రమణానికి పితృతర్పణాలు ఇవ్వాలి. అయితే 11 సంక్రమణాల్లో ఇవ్వకపోయినా ఈ మకర సంక్రమణం సందర్భంగా మాత్రం తప్పకుండా పితృతర్పణాలు ఇస్తారు. ఉత్తరాయణం పుణ్యకాలమైన సంక్రాంతి రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైనదని ఆర్యోక్తి. ఉత్తరాయణ కాలంలో చేసే దానాలు ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కాయగూరలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలైన ఉత్తమమైనవని, ఈ కాలంలో గోవును దానం చేస్తే స్వర్గవాసం కలుగుతుందని ఆస్తిక లోక విశ్వాసం. హ్యాపీ సంక్రాంతి.